గతేడాది చంద్రుడు దక్షిణ ధ్రువంపై Chandrayaan3ని సాఫ్ట్ ల్యాండింగ్ చేసి చరిత్ర సృష్టించిన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సూర్యుడి గుట్టు విప్పేందుకు నింగిలోకి పంపించిన Aditya L1 ప్రయోగాన్ని కూడా విజయవంతంగా నిర్దేశిత కక్ష్యలోకి ప్రవేశపెట్టింది. 2023 సెప్టెంబర్ 2వ తేదీన ప్రయోగించిన Aditya L1 127 రోజుల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇవాళ శనివారం సూర్యుడికి సమీపంలోని Lagrangepoint 1 వద్దకు చేరుకుంది. 15 లక్షల కిలోమీటర్లు ప్రయాణించిన Aditya L1ను ఇస్రో శాస్త్రవేత్తలు నిర్దేశిత కక్ష్యలోకి ప్రవేశపెట్టారు. 5 ఏళ్ల పాటు ఈ Aditya L1 సేవలు అందించనుంది. సూర్యుడి గురించిన మరిన్ని విషయాలను సేకరించి భూమికి పంపించనుంది. ఇవాళ 63 నిమిషాల 20 సెకన్ల పాటు ప్రయాణించిన తర్వాత Aditya L1 space క్రాఫ్ట్ను భూమి చుట్టూ 235/19,500 కిలోమీటర్ల దీర్ఘ వృత్తాకార కక్ష్యలోకి సాయంత్రం 4 గంటలకు విజయవంతంగా ఇస్రో శాస్త్రవేత్తలు చేర్చారు. ఇది భూమికి 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న Lagrangepoint 1 చుట్టూ ఉండే హాలో కక్ష్యలో పరిభ్రమించనుంది. అక్కడి నుంచి అది సూర్యుడిని పరిశీలించి భూమికి సమాచారాన్ని అందించనుంది. ఈ Aditya L1 భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో పంపిన తొలి అంతరిక్ష ఆధారిత అబ్జర్వేటరీ ప్రయోగం కావడం గమనార్హం. సెప్టెంబరు 18వ తేదీ నుంచే సూర్యుడి శాస్త్రీయ సమాచారం సేకరించడం మొదలుపెట్టిన Aditya L1 September 19వ తేదీ నుంచి సూర్యుడి దిశగా ప్రయాణం ప్రారంభించింది. అయితే ఈ Aditya L1 కక్ష్యలో తిరుగుతూ సూర్యుడి గురించిన సమాచారాన్ని సేకరించేందుకు తనతో పాటు తీసుకెళ్లిన పరికరాలను ఉపయోగించనుంది. సూర్యుడిపై ఏర్పడే Sun స్పాట్స్, సౌరజ్వాలలు, కరోనల్ మాస్ ఎజెక్షన్స్ వంటి విషయాలపై అధ్యయనం చేస్తుంది. కాగా ఈ Aditya L1 సూర్యుడిపై అడుగు పెట్టుకున్నా సూర్యుడికి దూరంగానే ఉంటూ అక్కడ ఏర్పడే సౌర విద్యుదయస్కాంత ప్రభావాల గురించి ముందుగానే హెచ్చరిస్తుంది. దీనివల్ల అంతరిక్షంలో ఉన్న భారత శాటిలైట్లు, కమ్యూనికేషన్ వ్యవస్థకు ఎలాంటి నష్టం కలగకుండా చూసుకోవచ్చు. సౌర తుఫానులు దాటిపోయేంత వరకు మన శాటిలైట్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సేఫ్టీ మోడ్లో ఉంచేందుకు సాయపడుతుందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. Aditya L1 సౌర తుఫానులపై నిఘా ఉంచి అంతరిక్ష రక్షకుడిగా మారనుందని ఆశాభావం వ్యక్తం చేశారు.